బాబోయ్, ఇలాంటి వాళ్ళని అస్సలు నమ్మద్దు, దగ్గరకు కూడా రానివ్వకండి. తను చేసిన మోసం చూడండి. నా తల చూస్తారు కదా ఎంత ఇచ్చానో, లాస్ట్ వరకు చూడండి నా తల ఎంత చేసేసిందో. కనుకట్టు చూడండి, చూసి చూసినట్టు చూపు ఉన్నది కానీ తల ఎలా మాయం చేశారో.
ఎప్పుడు వస్తారు కానీ తల తీసుకుంటారు కానీ డబ్బులు ఎవరు. తల ఎంత తక్కువ అంత తక్కువ అంటారు.
దులిపేవమ్మా.
మంది వచ్చారు కానీ అసలు చూస్తున్నారు, అలా పట్టుకెళ్ళిపోతున్నారు. ఎందుకని ఇంకెవడం మానేశాను.
ఇక్కడే గమనించండి, బాగా గమనించండి, మీకు తెలుస్తుంది.
కావాలంటే సంచి చేస్తుంది మొత్తం దులిపేమన్నా దులిపేస్తాను, అలాంటి అభ్యంతరం ఏమీ లేదమ్మా.
అదేంటి ఇప్పుడు వరకు పెద్దదే ఉంది కదా, అంత తక్కువ వచ్చేసింది?
చూపిస్తున్నాను, ఒక నిమిషం.
అదేంటి ఇప్పుడు పెద్ద, ఇప్పుడు వరకు చాలా ఉంది కదా, అదేంటి అంత అయిపోయింది?
చూడతామమ్మా దగ్గరికి ఎందుకు అయిపోతుంది, ఎందుకు తీసుకుంటాం మేము చాలా. ఇగో ఇప్పుడు వచ్చి ఎవరికైనా చూపించలే, మీ దగ్గర ఫస్ట్ టైం.
అది తీయండి ప్లేటు.
ఎందుకు తీసుకుంటామమ్మా, మాకేమైనా పని లేదా? మీ తల తీసుకోవడానికి
అలాగని కాదు, చాలా పెద్ద చాలా తల వచ్చిందండి.
దగ్గర చూస్తే అలాగే అనిపిస్తుంది. మేము నమ్మకం లేకపోతే నా తల ఇచ్చేస్తాను,
నమ్మకం కాదు. ఇది తీస్తున్నారు బాబాయ్, మీరేం కలపద్దు కానీ నా చూసుకోండి చాలు.
ఇచ్చేస్తాను, తల ఇందులో కలుపుతాను. మరి తీస్తానంటున్నారు కదా.
చూడు తల ఎలాగ ఎంత అయిపోయిందో. ఏనా తెలిసి రాదు చూడండి, యాభై గ్రాములు రాదు.
యాభై గ్రాములు అంటే ఇంత ఉండాలి ముద్ద, ఒక కవర్లో ఉంది కదా అంత ఉండాలి.
మరి యాభై గ్రాములు రాకపోతే ఎవరా?
పదిహేను గ్రాములు.